Hi friends, welcome to our channel. So friends, A P and Telangana రైతు సోదరులకైతే ఒక గ్రేట్ న్యూస్ అని చెప్పొచ్చు. మొన్న ఏదైతే తుఫాన్ కారణంగా ఎవరైతే నష్టపోయారో సో ఆ రైతుల అకౌంట్లో డైరెక్ట్గా ఎకరానికి టెన్ థౌజండ్ క్రెడిట్ అవుతున్నాయని అరుస్తుంది. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంచెం సహాయం చేయడానికి అయితే ముందుకు రావడం జరుగుతుంది అన్నట్టు. సో ఈ ఎవరైతే నష్టపోయారో సో వాళ్ళకు ఎలిజిబిలిటీ ఏంటిది, అదేవిధంగా అందరికి కాదండి, కొన్ని జిల్లాల వారికి అయితే ముందు ఫస్ట్ విడతలో వస్తుందని చెప్పొచ్చు. సో ఏ ఏ జిల్లాలో అదేవిధంగా ఎలిజిబిలిటీ ఏంటిది, ఏ ఖాతా అంటే ఏ బ్యాంక్ అకౌంట్ ఇస్తేనే వాళ్ళకి క్రెడిట్ అవుతుంది, అలాంటిది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పబోతున్నా అన్నట్టు విత్ ప్రూఫ్ తోటి. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే వాళ్ళకి ఇట్లా యూజ్ అవ్వచ్చు. So let's go to video.
Friends, ఇదైతే టీవీ నైన్ డిజిటల్ ఆర్టికల్లో వచ్చిందన్నట్టు. సో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం, ఆ రైతులకు గుడ్ న్యూస్, ఎకరానికి పదివేల రూపాయలు అని చెప్పేసి వచ్చిందన్నట్టు. సో తడిసిన ధాన్యం కొనుగోలుపై కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చిందంట. సో ప్రభుత్వం ఎనభై లక్షల టన్నుల ధాన్యం అలాగే పదకొండు లక్షల టన్నుల మొక్కజొన్నలను తీసుకోవడానికి అయితే రెడీగా ఉందని చెప్పొచ్చు. సో ఎవరైతే ఈ పంట ఎవరైతే చేతికి వచ్చే పంటను చేతికి తీసుకోకుండా ఎవరైతే ఆ తుఫాన్ కారణంగా నష్టపోయారో సో వాళ్ళకైతే చాలా అంటే చాలా కొంచెం ఎంతో కొంత మేలు చేయడం జరుగుతుందని చెప్పొచ్చు. సో దేశవ్యాప్తంగా తుఫాన్ బీభత్సం అయితే సృష్టించింది. ముఖ్యంగా మన రైతు సోదరులకు ఎవరైతే ఏపీ అండ్ తెలంగాణలో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే చాలా అంటే చాలా నష్టపోయారని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన అప్పు చేసి పెట్టో లేకపోతే ఎలానో చేసి వాళ్ళు వ్యవసాయం అయితే పండిస్తున్నారు అన్నారు. సో ఎకరానికి కనీసం ఎంతో కొంత అయితే వాళ్ళు పెట్టుబడి అయితే పెట్టేసి ఉంటారు కదా, ఆ మాత్రానికి మనం గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో అదే కొంత సహాయం చేసినా కానీ వాళ్ళకి మేలు చేసినట్టుగానే ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా పశువు సంపదన అలాగే ఇల్లు నష్టపోయిన వాళ్ళకు అలాంటి బాధితులు ఎవరైతే ఉన్నారో సో ఆ కుటుంబాలకు కూడా మన మంత్రి స్పష్టం చేశారంట. సో తుఫాన్ కారణంగా నష్టపోయిన ప్రతి రైతులకు అలాగే ఎలా చెల్లిస్తారనేది ఇప్పుడు క్లారిటీ తెలుసుకుందాము. సో ఎలిజిబిలిటీ అనేది అందరికి కాదండి. సో పర్యవేక్షణ ఎవరైతే ఉంటుర్రో సో వెరిఫై చేసి సర్వే చేసిన తర్వాతనే వాళ్ళ డాక్యుమెంట్స్ ఏదైతే రిక్వైర్డ్ ఉంటుందో లైక్ ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే ల్యాండ్ డీటెయిల్స్ కావచ్చు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా. సో నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోనే క్రెడిట్ అవుతుంది అని చెప్పొచ్చు. సో మీ సంబంధించిన ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, లేకపోతే ఏఈ వాళ్ళకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కాంటాక్ట్ అయితే సరిపోతుంది.